TADA media వార్తలకి స్వాగతం. కాంగ్రెస్ ప్రభుత్వం మాట ఇస్తే తప్పక నెరవేరుస్తుంది అని కామారెడ్డి మున్సిపల్ చైర్పర్సన్ ఇందుప్రియ అన్నారు. కామారెడ్డి మండలం క్యాసంపల్లి రైతు వేదికలో రెండు లక్షల రుణమాఫీ సంబరాల కార్యక్రమానికి ఆమె హాజరై మాట్లాడారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఆరు గ్యారంటీలను అమలుపరిచింది అని గుర్తు చేశారు. రుణమాఫీ సంబరాలకు ముఖ్య అతిథిగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ ప్రభుత్వ శాఖల సలహాదారు మొహమ్మద్ అలీ షబీర్ హాజరైనట్లు పేర్కొన్నారు. పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు పండ్లరాజు మాట్లాడుతూ ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన విధంగా ఏకకాలంలో రుణమాఫీ చేసిన ఘనత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి దక్కింది అని తెలిపారు. గతంలో దివంగత వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రైతులకు రుణమాఫీ చేసి రైతులకు అండగా నిలిచారని చెప్పారు. గోదావరి జలాలను కామారెడ్డి పట్టణానికి తీసుకురావడానికి నిధులు మంజూరు చేసిన అపర భాగీరథుడు దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి అని కొనియాడారు. గతంలో అధికారంలో ఉన్న బీఆర్ఎస్ ప్రభుత్వం రుణమాఫీ చేసినప్పటికీ అవి రైతులకు వడ్డీ కట్టడానికి సరిపోలేదని విమర్శించారు. కార్యక్రమంలో జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు కైలాస్ శ్రీనివాస్ శ్రీనివాసరావు, కాంగ్రెస్ నాయకులు నిమ్మ మోహన్ రెడ్డి, అంజాద్ ఖాన్ పాల్గొన్నారు.
ఈ సందర్భంగా అందరికీ కూడా అర్థమయ్యి అర్థమై ఉంటుంది. ఎందుకంటే మాట ఇచ్చిందంటే కంపల్సరీ నెరవేరుస్తుంది మా కాంగ్రెస్ గవర్నమెంట్. మనకి గతంలో ఆరు గ్యారంటీల గురించి కూడా సీఎం రేవంత్ అన్న గారు చెప్పడం జరిగింది, అది కూడా నెరవేర్చారు. ఇంకా ముందు ముందు కూడా మా ముఖ్యమంత్రి రేవంత్ అన్న గారు మరి పేదవాళ్ళకి ఎప్పుడు కూడా అండగా ఉంటారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఈరోజు మా ప్రభుత్వ సలహాదారులు షబీర్ అలీ సార్ గారి ఆధ్వర్యంలో మేమందరం కూడా మరి ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. అందరికీ కూడా, రైతు కుటుంబాలందరికీ కూడా నా తరఫున ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై కాంగ్రెస్.
ప్రజాపాలనలో భాగంగా రైతు రుణమాఫీ రెండు లక్షలు ఏదైతే ఎలక్షన్ మేనిఫెస్టోలో మాట ఇవ్వడం జరిగిందో మరి అది నెరవేర్చుకున్న దినం ఈరోజు. మరి గతంలో చూసినట్లయితే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు రెండు వేల నాలుగులో చెప్పని కూడా అమలు చేసిన ఘనత మరి అపర భగీరథులు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఆయన హయాంలోనే మరి రుణమాఫీ, అప్పుడైతే రుణము పది లక్షలు ఉంటే కూడా పది లక్షలు చేయడం జరిగింది. ఆరోగ్యశ్రీ వన్ నాట్ ఎయిట్ మరియు ఫీజు రియంబర్స్మెంట్, ఇందిరమ్మ ఇండ్లు, మరి గోదావరి జలాలు తీసుకొచ్చిన ఘనత మరి కాంగ్రెస్ పార్టీ మరి అప్పుడున్న మన మాజీ ముఖ్యమంత్రి స్వర్గీయ రాజీవ్ గాంధీ గారు. మరి ఇప్పుడు ఏదైతే ఇచ్చిన హామీని నిలబెట్టుకుని రేవంత్ రెడ్డి గారు మరి రెండు లక్షల రుణమాఫీ చేయడం జరిగింది. మరి బీజేపీ నాయకులు, టీఆర్ఎస్ నాయకులు, మరి బీజేపీ టీఆర్ఎస్ నాయకులైతే చెప్పినది ఏ ఒక్కటి కూడా అమలు చేయలేదు. మరి రుణమాఫీ చెప్పిండు, వడ్డీకి కూడా సరిపోలేదు. మరి ప్రజాపాలనలో కాంగ్రెస్ ప్రభుత్వంలో ఈరోజు ఈ రెండు లక్షల రుణమాఫీ చేసినందుకు, మరి అదే కాకుండా మాటిచ్చి మరి తెలంగాణ ఇచ్చిన ఘనత కూడా మరి తల్లి సోనియా గాంధీకే చెందుతుందని చెప్పి తెలియజేస్తూ ఈ ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున పట్టణ కాంగ్రెస్ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
ఈరోజు రెండు లక్షల రుణమాఫీకి కాంగ్రెస్ శ్రీకారం చుట్టడం జరిగింది. ఆ రోజు వరంగల్లో రాహుల్ గాంధీ గారు ఇచ్చిన మాట ప్రకారం రెండు రెండు లక్షల రుణమాఫీ ఏకకాలంలో రుణమాఫీ చేస్తామని చెప్పి రాహుల్ గాంధీ ఇవ్వడం జరిగింది. దాని ప్రకారమే ఈరోజు రేవంత్ రెడ్డి గారు రెండు లక్షల రుణమాఫీ ఫస్ట్ విడతలో ఏడు వేల కోట్లు ఇప్పుడు విడుదల చేసి ఈరోజు రేపు ఈరోజు లక్ష రూపాయలు, రేపు లక్ష యాభై వేల రూపాయలు, ఎల్లుండి రెండు లక్షల వరకు పూర్తి రుణమాఫీ చేయడం జరుగుతుంది. దీనికి రైతులు ఎంతో కృషి చేస్తూ ఎంతో మంది సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఎంతో అప్పుడు గత ప్రభుత్వంలో టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు వాళ్ళు లక్ష రూపాయలు వాళ్ళు మాఫీ చేస్తామని చెప్పి ఈ రోజు వరకు కూడా వాళ్ళు లక్ష రూపాయలు మాఫీ చేయలేదు మాఫీ చేయలేదు. దీన్ని సాధ్యం కాదని హరీష్ రావు గారు చెప్పాడు. ఏమంటే రెండు లక్షల రుణమాఫీ చేస్తే నేను నా ఎమ్మెల్యేకు పదవికి రాజీనామా చేస్తా అంటుండు. హరీష్ రావు గారు నీ రాజీనామా పత్రాన్ని జేబులో పెట్టుకొని ఎల్లుండి వచ్చి దాన్ని ఈ స్పీకర్ సమర్పించాలని చెప్పి కోరడం జరుగుతుంది.
ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మరి రైతు సంబరాలు జరుపుకుంటా ఉన్నాం. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మరియు రాహుల్ గాంధీ గారి, సోనియా గాంధీ గారి ఆదేశాల మేరకు కామారెడ్డి జిల్లాలో షబ్బీర్ అలీ గారి నాయకత్వంలో రైతు ఉత్సవాలు జరుపుతూ ఉంటున్నాం. ఎందుకంటే ఈ రోజు ముఖ్యమంత్రిగా ప్రమాణం స్వీకారం చేయకముందే వరంగల్ రైతు డిక్లరేషన్ లో రాహుల్ గాంధీ గారు ఏవైతే ప్రకటించిండ్రో రైతు రుణమాఫీ గాని, ఉచిత కరెంటు గాని, ఇంకా ఏవైతే ఉన్నాయో ఆరు గ్యారంటీలు గాని, మరి గ్యాస్ సిలిండర్ గాని, యువకులకు ప్రాధాన్యత గాని వాటన్నిటినీ ఏడు నెలల లోపటే మరి అమలు చేస్తున్న ఘనత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మరియు కాంగ్రెస్ నాయకత్వానికి అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. సుమారు ఈ రోజు లక్ష రూపాయలు నాలుగు గంటలకు tick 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 అని పడతాయి. అలాగే రెండో విడతలో ఒక లక్ష యాభై వేలు ఆగస్టు పదిహేను లోపట రెండు లక్షల అప్పులున్న వాళ్లకు ఎవరు కూడా చింతించవలసిన లేదు. పట్టాదారు పాస్ పుస్తకం ఉంటే చాలు, వైట్ రేషన్ కార్డు అవసరం లేదు.